పొదలకూరు మండలంలో నష్టపోయిన ఎస్సీ ఎస్టీ కాలనీలకు బియ్యం 2500 రూపాయల డబ్బులు ఇవ్వాలని టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు మస్తాన్ కోరారు. ఆయన తహసీల్దార్ని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది మిచాంగ్ తుఫాన్ వల్ల నిరాశ్రితులయ్యారని, ఈ నిర్వాసితులుగా ఉన్నవారికి, ఇళ్లలేక నీళ్లు వచ్చిన వారికి వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు.
మ్యాజిస్ట్రేట్గా మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
ఎస్, నాది కూడా డైరెక్షన్ సార్.
అది ఎందుకంటే సచివాలయంలో కూర్చోండి సార్, సర్పంచ్ ఇంట్లో కూర్చుంటే ఎట్లా పోతున్నాం?
తప్పకుండా హార్టికల్చర్ ఆఫీసర్కి నేను డైరెక్ట్.
వచ్చిన అధికారి సచివాలయంలో కూర్చుంటే సచివాలయాలు, సచివాలయ స్టాఫ్ ఎంతోమంది ఉన్నారు.
నేను నాగం సార్, హార్టికల్చర్
చెప్పండి, మేము రిక్వెస్ట్ చేసాము నిన్న, మాకు రిపోర్ట్ వస్తానే మేము వామిటి పత్తి వెళ్ళాము
ఆఫీసర్ గారికి, నాగేంద్ర గారికి సార్.
ఆ అమ్మే రేట్లలో వచ్చే పిన్నుతో
రాస్తున్నారు.
సార్ వీళ్ళు ఏం చేస్తారంటే మన వాళ్ళు తిరగబడితే రాస్తారంట.
కూడా మొత్తం రాలిపోయింది.
మామూలుగా ఒక చెక్కు వచ్చి
అదైనా మండల తహసీల్దార్ గారికి ఈ మండలంలోని అనేక ఎస్సీ కుటుంబాలు ఇటీవల వచ్చినటువంటి మిచాంగ్ తుఫాన్ ద్వారా దెబ్బతినడం జరిగింది. ఆయా గ్రామాల్లోని ఎస్సీ కాలనీలోకి నీరు రావటం జరిగింది. వారి యొక్క జీవన విధానం కుంటుపడటం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీల్ని ఆదుకోవటంలో విఫలమైందని తప్పకుండా తహసీల్దార్ గారు పరిశీలించి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కుటుంబానికి కూడా 25 కిలోలు తుఫాన్ బియ్యం ఇవ్వాలని, అదేవిధంగా 2500 రూపాయలు వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందించాలని మేము తహసీల్దార్ గారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కూడా తెలియజేస్తున్నాం, ఎస్సీల్ని ఆదుకోవటంలో ఉదారంగా ఈ ప్రభుత్వం ఉండాలని, మీరు అందుకు సహకరించాలని. గత ప్రభుత్వాలలో ఎన్నిసార్లు తుఫాన్ జరిగినా రికార్డులు ఒకసారి చూడండి, ఎస్సీలకు సహాయం చేయకుండా ఉన్నటువంటి దాఖలాలు లేవు. ఎస్సీలు, బీసీలు అందరికి కూడా ఆహార ధాన్యాలు అందించే అత్యవసర పరిస్థితులు ఆహార ధాన్యాలు అందించేటటువంటి కార్యక్రమం గత అన్ని ప్రభుత్వాల్లో జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో ఇంత పెద్ద ఎత్తున తుఫాను వచ్చి నష్టపోయినా కానీ అందరికీ సహాయం చేయకపోవటం విచారణ వ్యక్తం చేస్తూ ఈ తుఫాన్ కారణంగా ఈ మండలంలో నిమ్మ రైతులు తీవ్రంగా నష్టపోవటం జరిగింది. నష్టపోయినటువంటి రైతుల్ని ప్రభుత్వం లెక్కించడంలో, అంటే వారి యొక్క నష్టపరిహారాన్ని చెల్లించేదానికి ఎంక్వైరీ చేయటంలో పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారనే విషయాన్ని కూడా మేము తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. కాబట్టి తక్షణం మంత్రి గారు స్పందించాలి, అధికారులు స్పందించాలి. నష్టపోయిన ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా, తుఫాన్లో నష్టపోయిన ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం పక్షపాతం లేకుండా చేయాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇటీవల జరిగిన మిచాంగ్ తుఫాన్ దాటికి మండలంలో ఎస్సీ ఎస్టీలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఇళ్ళలోకి వాటర్ వెళ్ళిపోయి పని బాట లేకుండా వాళ్ళు జీవన గడిపేదానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈరోజు ఓన్లీ ఎస్టీలకే బియ్యము వాళ్ళకి ఇచ్చే ఆర్థిక సహాయం అందిస్తున్నారు. కానీ ఎస్సీలు, ఓళ్ళు దళితులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, చేస్తున్నాయి. అన్ని ప్రభుత్వాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా తుఫాన్ వస్తే అందరికీ ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఓన్లీ ఎస్టీలకే ఇస్తున్నారు. అలాగే దళితులకు కూడా ఇవ్వమని ఈ మా టీడీపీ తరఫున, మండల ఎస్సీ తరఫున మా అధ్యక్షులు గారు మేము అందరం కలిపి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చాము. కాబట్టి అధికారులు, ప్రభుత్వం అందరూ కలిపి మన ఎస్సీ ఎస్టీలకి అందరికీ కలిపి ఈ కరువు భత్యాన్ని, ఈ కరువు బియ్యాన్ని అన్నీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.